హైదరాబాద్లో ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. రోడ్ల మీద ఇంకా చాలా చోట్ల నీరు నిలిచే ఉంది. ఫ్లైఓవర్ల మీద కూడా వాహనాలు చాలా స్లోగా కదులుతున్నాయి. హైదరాబాద్, సైబరాబాద్ ప్రాంతంలో హెవీ ట్రాఫిక్ ఉంది. కేబుల్ బ్రిడ్జ్ నుంచి జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వరకు ఉన్న ట్రాఫిక్ పై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
హైదరాబాద్లో నిన్న సాయంత్రం నుంచి కురిసినటువంటి వర్షానికి ప్రధాన రహదారులన్నీ కూడా జలమయమయ్యాయి. ఆ రోడ్ల మీద ఒక్కో మామూలుగా రెండు నుంచి మూడు లైన్ల రూట్లలో వెళ్లాల్సినటువంటి వాహనాలు కేవలం ఒక రూట్లోనే వెళ్తున్నాయి. దీంతో హెవీ ట్రాఫిక్ జామ్ ఉంది నగరంలో. మనం ప్రస్తుతం చూడొచ్చు, ఆ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర నుంచి జూబ్లీ చెక్ పోస్ట్ వరకు వెళ్ళేటటువంటి road number forty five connectivity అయ్యేటటువంటి రోడ్డు దగ్గర ఉన్న చూడ రూట్ చూడొచ్చు. ఫ్లైఓవర్ దగ్గర ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో దాదాపు రెండు కిలోమీటర్ల మేర, అంటే ఈ ఫ్లైఓవర్ ఉండేది మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఫ్లైఓవర్ ఎక్కిన దగ్గర నుంచి దిగే వరకు కూడా ఇదే ట్రాఫిక్ జామ్ కొనసాగుతుంది. ఇక్కడ నుంచి ఇటు ముందుకు రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ దగ్గర నుంచి వెళ్తే Jubilee check post, Jubilee check post తర్వాత N T R Bhavan road number two Panjagutta వరకు కూడా ఇదే విధమైనటువంటి ట్రాఫిక్ కొనసాగుతుంది. చూడొచ్చు ఎంత హెవీ ట్రాఫిక్ ఉంది అంటే కనుచూపు మేర కూడా ట్రాఫికే కనిపిస్తుంది. రెగ్యులర్గా సాధారణంగా చూస్తే కొంత దూరం ట్రాఫిక్ ఉంటే ఆ తర్వాత కొంత తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఒకసారి చూస్తే ట్రాఫిక్ ఎంత హెవీగా ఉందో కనిపిస్తుంది. రెండు రైట్ల నుంచి ఈ వైపు ఆ ఫ్లైఓవర్ కింద నుంచి పెద్దమ్మ టెంపుల్ దగ్గర నుంచి వచ్చేటటువంటి రూటు ట్రాఫిక్, దాంతోపాటు ఆ కేబుల్ బ్రిడ్జ్ దగ్గర నుంచి అంటే IT corridor దగ్గర నుంచి ఐకియా ఫ్లైఓవర్ IT కారిడార్తో పాటు కేబుల్ బ్రిడ్జ్ మీద నుంచి ఈ ఫ్లైఓవర్ మీదకి వచ్చి ఇటు జూబ్లీ చెక్ పోస్ట్ సిటీకి కనెక్టివిటీ అయ్యేటటువంటి రోడ్డు ఇది. ఇదంతా కూడా హెవీ ట్రాఫిక్ జామ్ ఉంది. బంపర్ టు బంపర్ ట్రాఫిక్ అని చెప్తూ ఉంటాం. సాధారణంగా అయితే ఈ రూట్లో పది నిమిషాల పాటు జర్నీ చేయాల్సినటువంటి ఈ జర్నీ గంట సమయం పడుతుంది. అంటే ఎంత ట్రాఫిక్ ఉందో మనకు అర్థమవుతుంది. ఒక్కొక్క వెహికల్ చాలా స్లోగా మూమెంట్ అవుతుంది. ఎక్కడ నీళ్లున్నాయో తెలియని పరిస్థితి ఉంది, ఎక్కడ గుంతలు ఉన్నాయో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి ముందున్నటువంటి వాహనాలు చాలా స్లోగా వెళ్తున్నాయి. దీంతో ట్రాఫిక్ హెవీగా ఉంది. చూసుకొని వెళ్ళాలని జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే అలర్ట్ చేశారు. గుంతలు ఉన్న దగ్గర చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. గుంతల్లో ఆ మాన్యువల్స్ని ఎవరు కూడా ఓపెన్ చేయొద్దు, మాన్యువల్స్లో నీళ్లు వెళ్తాయని చెప్పి మాన్యువల్స్ ఓపెన్ చేసిన దగ్గర ఆ విధంగా ఓపెన్ చేయొద్దు, సిబ్బంది ఉంటేనే ఓపెన్ చేయాలని చెప్పారు. దీంతో మాన్యువల్స్ దగ్గర నీళ్లు వెళ్ళే దగ్గర కావచ్చు, మిగతా దగ్గర ఆ రోడ్ నీళ్లు బయటికి వస్తున్నాయి, మాన్యువల్స్ పొంగుతున్నాయి. కాబట్టి ట్రాఫిక్ జామ్ హెవీగా ఉంది. హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో ఇదే విధమైనటువంటి ట్రాఫిక్ జామ్ కొనసాగుతుంది. కెమెరా పర్సన్ సత్యనారాయణతో సతీష్, NTV హైదరాబాద్.